5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan. నేను హరిత. మరి TDPలో సొంత యంత్రాంగమే, సొంత అధికారులే స్పందించట్లేదని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఎక్కడ ఏ యాక్షన్ తీసుకోవట్లేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఇంత నేరారోపణ ప్రూవ్ అవుతున్నా కూడా మరి TDP ఎందుకు ఇంత ఆలోచనలో ఉండిపోతున్నారు? ఎందుకు కార్యాచరణకు తీసుకురావట్లేదు? ఎందుకు శిక్షించట్లేదు? ఇన్ని రకాలుగా అయినా వైసీపీలో జరిగిన ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు వస్తున్న నేపథ్యంలో ఎందుకు ఇంకా వెయిట్ చేస్తుంది, దేనికోసం అని చెప్పేసి అసలు ఏం జరుగుతుంది, ఎలా ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అనే విషయం గురించి మన natti kumar గారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరేమనుకుంటున్నారు, TDP కాలయాపన ఎందుకు అంటారు? కూటమి ప్రభుత్వం.
ఆఫీసర్స్, కూటమి ప్రభుత్వంకి ఆఫీసర్స్ మాట వినట్లేదు. యాజ్ రైట్, మీరు చెప్పింది కరెక్టే. ఆఫీసర్స్ మాట వినట్లేదు. నేను కూడా చాలా కంప్లైంట్లు పెట్టాను జేసీ గారి నుంచి, జేసీ గారు కానీ కలెక్టర్స్ కానీ. ఇప్పుడు రేషన్ బియ్యం మీద 8 నెలల నుంచి 6 నెలల నుంచి పోరాడుతున్నా, అంటే 7 సంవత్సరాల నుంచి పోరాడుతున్నా. ఆ గవర్నమెంట్ తీసుకోలేదంటే ఈ గవర్నమెంట్ కూడా తీసుకోలే. అంటే నేనేమంటున్నానంటే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, కంప్లైంట్ ఇచ్చింది ఎందుకు అనేది కాదు, కంప్లైంట్ సారాంశంలో నిజం ఉందా లేదా, దాంట్లో తప్పు జరిగిందా లేదా చూడాలి. నేను 6 నెలల నుంచి చెప్తున్నా రేషన్ బియ్యం అన్యాక్రాంతం అవుతున్నాయి, రేషన్ బియ్యం అన్యాక్రాంతం అవుతున్నాయి, కట్టించుకోండి బాబు. 7 సంవత్సరాల నుంచి చెప్పుకొస్తున్నా, not only is there. 7 సంవత్సరాల నుంచి చెప్పుకొచ్చి గవర్నమెంట్ వచ్చిన నుంచి ఏం చేస్తున్నారు? నిద్రపోయిందా, పడుకుందా? pawan kalyan గారు వచ్చి సీజ్ the ship అనాలా? నాదెండ్ల మనోహర్ గారు వైజాగ్ వచ్చి సీజ్ the container అనాలా? మీరందరూ ఏం చేస్తారు? ఆఫీసర్లు అంతా కూర్చొని 6 గంటలకు చూసుకొని కొంతమంది నెలమామూలు వచ్చి తీసుకుంటారా? ఏంటిది అంటే వైసీపీ గవర్నమెంట్లో జరిగిందంతా జరిగింది, TDP గవర్నమెంట్లో కూడా. అంటే నేనేమంటున్నానంటే మేము చాలా గొప్ప వాళ్ళమని TDP నాయకులు చెప్తున్నారు. అస్సలు తాట తీసేస్తామంటారు,
ఏమి ఉండట్లేదు కదా సార్.
తాట తీసేస్తాను మాటల దాకా ఉంది. నేను రూల్ పొజిషన్ ఏంటి, రేషన్ బియ్యంకి ఏ శిక్ష పడాలి, రేషన్ బియ్యంకి ఎందుకు మీరు అరెస్ట్ చేయట్లేదు, ఆ లోకల్ ఎమ్మెల్యే నిద్రపోతున్నాడా, Janasena ఎమ్మెల్యే TDP ఎమ్మెల్యే నిద్రపోతున్నాడా అని అడుగుతున్నా నేను. అక్కడ జరుగుతున్న అన్యాయానికి ఏం చేస్తున్నాడా ఎమ్మెల్యే అని అడుగుతున్నా. అక్కడ మొత్తం టోటల్గా ఒక జిల్లాకి ఒక ఎమ్మెల్యే నియోజకవర్గానికి 100 షాపులు, 125 షాపులు బెల్ట్ షాపులు ఉంటుంటే ఆ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నా. బెల్ట్ షాపులు ఉంటే తాట తీస్తామన్నారే, మరి సందు సందుకి బెల్ట్ షాపులు ఉన్నాయి. ఒక్కల ఆంధ్రప్రదేశ్లో పోనీ ఎవరైనా వస్తానంటే నాతో పాటు ఇంటింటికి తీసుకెళ్ళి చూపిస్తా. అక్కడ ఉన్న సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తారా సీఏని?
అక్కడ ఎక్సైజ్ సీఎం సర్వీస్ రిమూవ్ చేసేస్తారా? ఆ ఎమ్మెల్యే రాజీనామా చేసేస్తాడా? శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటాడా? ఇది ఛాలెంజ్. 175 నియోజకవర్గాలకి చెప్తున్నా, 175 నియోజకవర్గాలకి నేను చెప్తున్నా. ఇది అంటే మాటల్లో కాదు, చేతల్లో చెయ్యాలి. మాట్లాడితే లోకేష్ గారు రారు, మాట్లాడితే chandrababu naidu గారు వచ్చి అరెస్ట్ అనరు, మాట్లాడితే మీకు pawan kalyan గారు సీజ్ అనరు, నాదెండ్ల మనోహర్ గారు వచ్చి వాళ్ళందరూ రైటింగ్ చేసుకుంటే మీరెందుకండి? కొల్లు రవీంద్ర గారు వచ్చి ఇప్పుడు ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి సీజన్ అలాగే ఉన్నట్టుంది ఇప్పుడు.
వాళ్ళు అన్నా కూడా జరగట్లేదు కదా సార్.
ఇప్పుడు అది కాదు, ఈ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ వెళ్ళిపోద్ది. అక్కడ కొల్లు రవీంద్ర గారు వస్తున్నట్టు ఆటోమేటిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. వాళ్ళు మూసుకొని పెట్టుకోండి, వాళ్ళు మూసుకొని పెట్టుకోండి. బియ్యం, రేషన్ బియ్యంలో రైస్ మిల్లర్స్ కోర్టులో వేశారు. వాళ్ళు ఎంత తిరుగు వేశారండి? బాయిల్డ్ రైస్ మేము లోడ్ చేద్దామంటే కూడా మాకు పర్మిషన్ ఇవ్వట్లేదు అని. మరి హైకోర్టులో ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుందండి? రేషన్ బియ్యం నాయన ఇది బాయిల్డ్ రైస్ కాదు, ఇది రీసైకిల్ చేసి రేషన్ బియ్యం అమ్ముతున్నారు అని మన కోర్టు వారు ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఎందుకు రేషన్ మిల్లర్ల మీద కేసు పెట్టలేకపోతున్నాం? ఎందుకు పీడీ యాక్ట్ ఎందుకు చెప్పలేకపోతున్నాం? 22Aలో అన్యాయక్రాంతం అయిపోతున్న కేసుల మీద, ల్యాండ్ల మీద అన్యాక్రాంతం అవుతున్న అన్ని ల్యాండ్ల మీద మనం ల్యాండ్ గ్రాపింగ్ కేసు ఎందుకు పెట్టలేకపోతున్నాం? పీడీ యాక్ట్ ఎందుకు పెట్టలేకపోతున్నాం? అలాగే మనం ఆల్రెడీ లైసెన్స్లు ఎందుకు క్యాన్సిల్ చేయలేకపోతున్నాం? వైన్స్ లైసెన్స్ ఎందుకు క్యాన్సిల్ చేయలేకపోతున్నాం? మీరు ఫైన్ ఎందుకు ఇంప్రూవ్ చేయలేకపోతున్నాం? అంటే ఇవన్నీ కూడా గవర్నమెంట్ తెలుసుకోగా. ఇలా నేను మాట్లాడితే నట్టికుమార్ తప్పు, ఆవేశం ఎక్కువ అన్నా నీకు, ఆవేశం ఎక్కువ, నువ్వు ఇవన్నీ చెప్పకూడదు, అందాక ఆగాలి, చూసి చూడనట్టు వెళ్ళిపోవాలంటారు కొంతమంది పెద్దలు. నాకు చేతనైంది ఒకటే, అది వైసీపీ గవర్నమెంట్ అవ్వు, TDP government, Janasena గవర్నమెంట్ అవ్వు, తప్పు జరిగింది తప్పు, ఒప్పు జరిగితే ఒప్పు. నాకు ఈరోజు నేను సంపాదించుకున్న దాంట్లో నాకు చాలు. నా దాంట్లో నేను నిజాయితీగానే ఉన్నాను. చాలామంది ఎతుకుదామని ఎతుక్కున్నారు, ఎతుక్కుని కూడా వాళ్ళకి ఏం దొరకలేదు. చాలామంది ఎతికారు నట్టికుమార్ని ఏ దాంట్లో ఇరికిద్దామని. నట్టికుమార్ ఇరికించడానికి ఎవల బాబు తరం కూడా కాదు. ఎందుకంటే నేను వ్యాపారం కష్టపడి చేసుకుంటా, యాజ్ రిటర్న్స్ కరెక్ట్గా నేను చూసుకొని వేసుకుంటా, నేను వైట్ అమౌంట్తో నేను వ్యాపారం చేసుకుంటా, నా వ్యాపారం నాకు కరెక్ట్గా ఉంటా. కనుక మీ ఆవేశం ఎక్కువే, నాకు ఆలోచన కూడా ఎక్కువే, మాట్లాడే మాటలో కరెక్ట్గానే ఉంటుందా లేదా అనేది ప్రజలకు తెలుసు. అక్కడ జరిగిన తప్పు నేను మీకు 7 నెలలు ఇది కంప్లైంట్ ఇచ్చి, మరి ఇప్పుడు రేషన్ బియ్యం pawan kalyan గారు పెట్టారంటే, మరి టన్నులు వెళ్ళాయంటే నేను పెట్టిన కంప్లైంట్ నిజమా అబద్ధమా? ఈరోజు ల్యాండ్లు అన్యాక్రాంతం అయిపోతున్నాయని చెప్పానంటే నేను చెప్పింది నిజం అబద్ధమా? ఈరోజు సిరిపురం ల్యాండ్, క్రిస్టియన్ ల్యాండ్ అన్యాక్రాంతం అయిపోతుందంటే pawan kalyan అక్కడికి వెళ్ళారంటే అది తప్ప అబద్ధమా?
ఇవన్నీ కూడా నట్టికుమార్ తీసుకొచ్చినవే, నట్టికుమార్ లేవనెత్తినవే. ఆ లెవెల్లో నాకు శత్రువులు కాదు, ఆ లెవెల్లో నాకు బంధువులు కాదు, ఆ లెవెల్లో నాకు పార్ట్నర్స్ కాదు. అంటే రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర గవర్నమెంట్ బాగుంటే ప్రజలు బాగుంటారు, ప్రజలు బాగుంటే రేపు రాష్ట్ర గవర్నమెంట్ చక్కగా ఉంటుందని ఉద్దేశం. chandrababu naidu గారి మీద నాకు ప్రేమ ఉండి, chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే అడ్మినిస్ట్రేటర్గా ఉంటారని, అడ్మినిస్ట్రేటర్గా పర్ఫెక్ట్గా ఉంటారని ఆయనకు, అందుకనే ఆయనకు ఆ రోజు నేను అరెస్ట్ అయినప్పుడు నాకు బాధ అనిపించి, అన్యాయంగా అరెస్ట్ చేసి లోన ఎక్కడం కరెక్ట్ కాదు, ఒక ప్రతిపక్ష నాయకుడు జైల్లో ఉండకూడదు, ప్రజల మధ్యన ఉండాలి, ప్రజల పక్షాన్ని ఉండాలి అని చెప్పి పోరాడిన వ్యక్తుల్లో నట్టికుమార్ ఒకడు ఫస్ట్. ఇది గుర్తుపెట్టుకోవాలి చాలామంది. నట్టికుమార్ గారు ఏ పదవి కోసం రాలా, ఏ మీరేదో అవార్డు ఇస్తారని రాలా, లేకపోతే మీరు వచ్చి నట్టికుమార్ గారితో మీకు నట్టికుమార్ గారితో ఫోటో తీసుకోవడానికి రాలే. నట్టికుమార్ లైఫ్లో ఫోటో, నట్టికుమార్ ఫోటో ఒకటే ఉంటుంది. మీ ఫోటోలతో నేను మీ ఎప్పుడు ఎవరితో సెల్ఫీలు తీసుకోను, ఇంకో పక్కన ఫోటో తీసుకోను. లైఫ్ లాంగ్లో రెండే రెండు ఫొటోస్, ఒకటి రామానాయుడు గారు, ఒకటి దాసనారాయణ గారు. ఈ రెండు ఫోటోలు తప్ప ఇంకొక ఫోటో నాకు అవసరం ఉండదు, నేను ఆ ఫోటో కూడా తీసుకోను. ఇస్ నా క్యారెక్టర్ అది. చేతులు కట్టుకొని నించుంటే చిరంజీవి గారితో సినిమా తీసేవాడిని, చేతులు కట్టుకొని నించుంటే నేను అయ్యా నాయన అని అంటే బాలయ్యబాబుతో సినిమా తీసేవాడిని. కానీ నాకు వచ్చిన హీరోతో, నాకు నచ్చిన హీరోతో నేను 60 సినిమాలు తీశాను. ఎస్, రైట్గా, రైట్ రాయల్గా ఉన్నాను, ఎవరికి తల వంచను, తల దించను. నా వ్యాపారం ఇదే పద్ధతి. అందుకే నేను TDP వారికి కూడా నేను ఒకటే చెప్తాను, నేను పెట్టిన కంప్లైంట్ నిజం, యాక్షన్ తీసుకుంటారా, ఆఫీసర్లు తప్పు చేస్తున్నారు అని చెప్పింది నిజం. ఈ ఆఫీసర్లు మొత్తం పంచాయతీ కోసం మాట్లాడుతున్నారు. పంచాయతీ మినిస్టర్ ఎవరండి? pawan kalyan గారు. అయ్యా మీ దాంట్లో ప్రక్షాళన చెయ్యండి, మీరు హోమ్ సెక్రటరీ కోసం మాట్లాడుతున్నారు, హోమ్ మినిస్టర్ కోసం మాట్లాడుతున్నారు. మీ దగ్గర ఉన్న ఈవోలు లక్షల లక్షలు కాజేసి మొత్తం టోటల్గా గత వైసీపీ గవర్నమెంట్లో పంది కొక్కులు తిన్నట్టు తిన్నారు. ఈ మాట నేను మళ్ళా చెప్తున్నా, నా మీద రైట్ కేసు పెట్టుకున్నట్టు పెట్టుకోమనండి, ప్రూఫ్స్తో సైతం నేను చూపిస్తా. I'm ready. ఒక వ్యక్తి 100% నేను కంప్లైంట్ ఇచ్చాను, ఆ కంప్లైంట్ వెరిఫై చేయండి, విత్ విట్నెస్తో ఇచ్చాను, నేను విత్ విట్నెస్తో ఇచ్చాను. డబ్బు ఎక్కడికి వెళ్ళింది, ఎవరు లంచం తీసుకున్నారో కూడా ఇచ్చాను. మీరు ఈవోలందరి మీద చేస్తూ 13,000 పంచాయతీల్లో ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. ఇది డబ్బు గవర్నమెంట్కి రాకుండా అన్యాక్రాంతం అయిపోతుంది. ఇలాంటి డబ్బుని మనం గవర్నమెంట్ రూపంగా వచ్చేటట్టుగా మనం చేయగలిగితే మన పంచాయతీ ఇంకొకరికి అప్పిచ్చే పరిస్థితికి వస్తుంది. అయ్యా మీరే కానీ ప్రక్షాళన చేయలేకపోతే ఇంకా లైఫ్లో ఎవరు చేయలేరు. ఇది ఎందుకంటే pawan kalyan గారి మీద నమ్మకంతో ఓటేశారు, pawan kalyan గారి మీద స్టాండర్డ్తో ఓటేశారు, pawan kalyan గారి మీద నిజాయితీతో ఓటేశారు. కనుక ఆయనే ఇది ప్రక్షాళన చేయలేకపోతే, వాళ్ళ దగ్గరే ఈ అవినీతి జరుగుతూ ఉంటే పంచాయతీలో అది పట్టించుకోకపోతే, శశిభూషణ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన పట్టించుకోకపోతే, జిల్లా అధికారులు పట్టించుకోకపోతే, నేను ఇంకోటి కూడా చెప్తున్నా, దీంట్లో మళ్ళీ వివరంగా కూడా చెప్తున్నా. చోడవరం ఈవో ఆయన తిన్న డబ్బు, ఆయన చేసిన అరాచకం, గతంలో చేసిన పాపాలు, ఆ డబ్బు ఎక్కడుంది, మళ్ళా ఇప్పుడు చేస్తున్న పాపాలు, ఆయన మొత్తం టోటల్గా ఎన్ని అన్యాయంగా ఇచ్చాడు, ఎంత సంపాదించాడు, ఆ డబ్బు మీద ఆయన మీద ఎంక్వైరీ చేసి విత్ ప్రూఫ్స్తో ఇచ్చాను. దాని మీద ఎంక్వైరీ అయ్యండి. ఎందుకంటే ఆయనకి విజయవాడ ఆఫీసర్ల దాకా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అన్నిటికీ గజమాలు వెళ్తాయి, అన్నిటికీ జీడిపప్పు వెళ్తుంది, అన్నిటికీ జనవరి 1కి క్యాలెండర్స్ వెళ్తాయి. అంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆయన అంత గొప్పవాడు. వడ్డాదిలో తప్పు చేస్తే చోడవరం వేశారు. చోడవరంలో ఆల్రెడీ వైసీపీలో తప్పు చేశాడని తెలుసు, ఆయన ఆ ఎమ్మెల్యే ఆయన్నే పెట్టుకున్నాడు, ఎందుకంటే ఆయనకు అవసరం కాబట్టి. TDP ఎమ్మెల్యే వడ్డాదిలో చేసిన తప్పు అని తెలుసు, జనాలు పట్టుకున్నారు, అది ఆ డబ్బును అక్కడ ఆల్రెడీ డిపాజిట్ చేయించారు మీ జనసేన నాయకుడే. ఆ డిపాజిట్ కూడా అడప నరసింహమూర్తి గారని మీ జనసేనలో ఉన్నప్పుడు ప్రియ శిష్యుడు కొరటాల రామకృష్ణ గారి పేరు మీద ఈయన ఎలాగైతే లంచాలతో కాజేశాడో డబ్బుని, అక్కడ గ్రామ పెద్దలు అందరూ కలిపి ఆ డబ్బుని అడప నరసింహమూర్తి జనసేన నాయకుడు అకౌంట్లో కోఆపరేటివ్ సొసైటీ మాడుగుల్లో డిపాజిట్ చేయించారు. అంటే ఈయన లంచం రూపంలో వచ్చిన డబ్బుని అక్కడ అంటే ఉద్యోగం పోతుంది అంటే ఆ డబ్బు తీసుకొచ్చారు. ఇలాంటి వాడిని తీసుకొచ్చి చోడవరంలో వేశారు. చోడవరంలో విచ్చలవిడిగా దండుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు TDP గవర్నమెంట్లో కూడా అదే దండుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు మీకు అవసరమా అని అడుగుతున్నా. ఏ ఇంకా ఆఫీసర్ లేరా, ఇంతకన్నా చాలా నిజాయితీ పర ఆఫీసర్ లేరా అని అడుగుతున్నా. మీకు ఒక్కసారి ప్రక్షాళన చేయండి pawan kalyan గారు. వీళ్ళందరినీ చేస్తేనే పంచాయతీరాజు మీద మీ మీద ఒక నమ్మకం ఉంటుంది. లేకపోతే ఆ pawan kalyan గారు వచ్చినా, ఇంతకుముందు ఏ మినిస్టర్ వచ్చినా ఇదే మామూలా, ఇదే మన జీవితాల, ఈ జీవితాలుగా మనం లంచం ఇచ్చుకొని బతకడమే బెటర్ కదా, మనం ఏదో వాళ్ళకి లంచం ఇస్తే ఎంతో కొంత ఇస్తే మనకు అయిపోద్ది కదా అని ప్రజలకు అపనమ్మకం తేకండి. డైరెక్ట్గా వెళ్తే లంచం ఇవ్వకుండా మనకు వర్క్ అవుతుంది అని ఆలోచన తీసుకురండి. 10 లక్షలు ఇస్తే మాకు ఇంటి పర్మిషన్ ఇస్తారు, 2 లక్షల లంచం ఇస్తే మాకు షాప్ పర్మిషన్ ఇస్తారు అన్న పరిస్థితి తీసుకురాకండి సార్. ఆ పరిస్థితి ఈరోజు ఉంది. ఎమ్మెల్యేకి సగమని, మాకు సగమని, సర్పంచులకు సగమని కాదు సార్. ఇది నేను చెప్తున్న మాట నిజాలు, అబద్ధం కాదు. ఇది నిజమైతే నా మీద కేసు రిజిస్టర్ చేయండి, అబద్ధం అయితే నా మీద కేసు రిజిస్టర్ చేయండి. I'm ready. అబద్ధం అయితే నా మీద కేసు రిజిస్టర్ చేయమని ఛాలెంజ్ ఇస్తున్నా. దానికి మీరు రెడీ అయితే మీరు రెడీ. నేను నిరూపించకపోతే అంటే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీ మీద పెట్టుకున్న నమ్మకం, chandrababu naidu గారి మీద పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాకూడదు. అవినీతి రహిత పాలన కావాలి, అవినీతి పాలన కాకూడదు, అవినీతి రహిత పాలన కావాలి. మన ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు 100% ఇలాంటి వాళ్ళని దగ్గర పెట్టుకుంటేనే కానీ జరగట్లేదు.
పోలీస్ డిపార్ట్మెంట్ నిజాయితీ పరులు ఎక్కడున్నారండి? వీఆర్లో ఉన్నారు. ఎమ్మెల్యేలకు భజన కొట్టే వాళ్ళు ఎక్కడున్నారండి? స్టేషన్లో ఉన్నారు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎక్కడ న్యాయం జరిగితే స్టేషన్లోనే పంచాయతీలు జరుగుతాయి. ఇవన్నీ కూడా లోకేష్ గారికి చెప్పడం జరిగింది. లోకేష్ గారికి ఎక్కడో చెప్తూ ఉంటే అన్నీ నేను కంప్లైంట్లే పెడుతున్నాను అన్న ఒక ఫీలింగ్ ఉండొచ్చు. అంటే నాకు అలా అనలేదు కానీ అనుకుంటున్నా. chandrababu naidu గారు కూడా అనుకోవచ్చు, pawan kalyan గారు కూడా అనుకోవచ్చు. కంప్లైంట్ ఇవ్వకుండా నేను కూర్చొని మామూలుగా కూర్చోవడానికి నట్టికుమార్ ఎందుకండి? తప్పు జరిగితే ప్రశ్నించేవాడే నట్టికుమార్. తప్పు జరిగిన తర్వాత ప్రశ్నించకుండా మూసుకొని కూర్చున్నానంటే అది నట్టికుమార్ అంటామని. అందుకనే నట్టికుమార్కి ఒక బ్రాండ్ ఏంటి ఉంది, తప్పు జరిగితే ప్రశ్నిస్తాడు, ఎవరైనా అవ్వచ్చు, అది మీ పార్టీ అయినా అవ్వచ్చు, పక్క పార్టీ అయినా అవ్వచ్చు. మంచి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడాం, మీరు మంచి చేస్తే పొగుడుతాం, మీరు తప్పు చేస్తే మళ్ళా కంపల్సరీ మీరు తప్పు చేస్తే ప్రజలు నిర్ణయిస్తారు, అంతే. ఎవరమైనా అంతే. ఒకసారి ఆలోచించుకోండి, నిర్ణయం మీది, choice. Thank you very much.
Right sir, ఈ అంశం మీద స్పందించినందుకు thank you sir.
Thank you very much.